సౌత్ ఇండియాలోనే మొట్టమొదటిసారిగా హైదరాబాద్లోని స్టార్ హాస్పిటల్ డాక్టర్లు అరుదైన ఆపరేషన్ చేశారు. పేషెంట్కు అతి తక్కువ బాధను కలిగించే ఎండోస్కోపిక్ లేజర్ స్పైన్ సర్జరీని విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హైదరాబాద్ స్టార్ హాస్పిటల్స్ లో నిర్వహించిన మీడియా సమావేశంలో డాక్టర్ సుకుమార్ సురా సర్జరీకి సంబంధించిన వివరాలను వెల్లడించారు.
చేసుకుంటున్నా. చేయకముందు సార్ నాకు 15 రోజులు చాలా ఇబ్బంది పడ్డాను సార్. హైదరాబాద్ చుట్టూ అన్ని హాస్పిటల్ తిరిగాను సార్. 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాను.
అది కాదు, నొప్పులు కానీ అలాంటిది ఎట్లుండేది అంతకుముందు?
ఫస్ట్లోనా సార్?
ఫస్ట్.
ఫస్ట్లో చాలా నొప్పి ఉంది సార్. ఈ మోకాల మీద నడిచాను సార్. ఈ మోకాల మీద నడిచాను. అసలు బట్టలు వేసుకోవాలి, స్నానం చేయాలంటే కూడా ఇబ్బందిగా ఉంది.
అంటే ఇట్లా చేతులు లేవకపోయేదా?
చేతులు కాదు సార్, ఈ కాళ్ళు, రెండు కాళ్ళు లేకపోయేది, ఖాళీ మోకాల మీద నడుస్తుంది.
నడుము. అచ్చచ్చా.
ఈ మోకాలు సార్,
క్యాప్చర్ టీవీ అనేది క్యాప్చర్
ఈ కాలు అనేది ఇట్లా లేవకపోతుంది. ఇట్లా ఈ కాలు ఉంది కదా సార్, ఇట్లా ఫ్రీగా వెళ్ళాను కదా సార్, ఇప్పుడు ఇట్లా వెళ్తున్నా కదా, ఇట్లా వెళ్ళేసి ఇట్లా వెళ్ళిపోయాను సార్ నేను.
స్టూడియో క్యాప్చర్ స్టూడియో
ఇట్లా వెళ్ళి ఆటోలో కానీ బస్సులో కానీ ఎక్కాలంటే చాలా ఇబ్బంది పడ్డాను. ఇట్లా ఉండి 15 రోజులు తిప్పలు పడ్డాను సార్.
అచ్చా.
స్టార్ హాస్పిటల్లో వచ్చిన తర్వాత నా ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయి బైక్ నడుపుతున్నా, పిల్లలకు దింపుతున్నా, కాలేజీకి స్కూల్కి వెళ్తున్నా, వెళ్తున్నా బయటకేసాను. ఇక్కడ ఖర్చు కూడా నాకు ఏమంత రాలేదు సార్. నెట్కో కంపెనీ పేరు చెప్పాను. ఆపరేషన్ ఇంటికి వెళ్ళే ముందు డబ్బులు కట్టాను. డబ్బులు కూడా నా దాంట్లో 10 రూపాయలు కూడా లేవు. మన ఇక్కడ ఏమంటారు సార్, అక్కడ ఎక్స్రే చేసాం సార్, సిటీ స్కానింగ్. మన కాచిగూడ నుంచి సిటీ స్కానింగ్ చేసి శివకుమార్ సార్కి ఇచ్చాను సార్. ఆ లోపల శివకుమార్ సార్ చూసేసి శ్రీనివాస్ గౌడ్ చేసి జాయిన్ చేశాడు. గంటలో ఇంటికి వెళ్ళి ఆపరేషన్ చేసిన తర్వాత నేను ఇంటికి నడిచి వెళ్ళిపోతా సార్ అని చెప్పాను. అంతే సార్.
లైవ్ కాకుండా.
సేఫ్గా మనం ఈ సర్జరీ చేయగలుగుతాం. సో ఇన్నేళ్ళు మనకు ఆ భయం ఏది ఉండేదో, సర్జరీ చేస్తే నా కాళ్ళు పడిపోతాయనే భయం ఈ సర్జరీతో 100% ఉండదు. మీరు చూసుంటారు ఇప్పుడు కాసేపు ముందు చెప్పినట్టు ఈ పేషెంట్కి మనం లోకల్ అనస్థీషాలో చేస్తాం. సో లోకల్ అనస్థీషాలో చేస్తాం కాబట్టి మనం ఏదైనా నర్వ్ టచ్ చేసామంటే పేషెంట్ సార్ నాకు నొప్పి అవుతుంది అంటాడు. సో దానివల్ల మనం నర్వ్ని డ్యామేజ్ చేయకుండా, స్పైనల్ కార్డ్ని డ్యామేజ్ చేయకుండా మనం సర్జరీ చేస్తాం. సో the biggest advantage ఏంటంటే ఓపెన్ సర్జరీలో మనం సర్జరీ చేసేటప్పుడు స్పైనల్ కార్డ్కి కానీ నర్వ్ కానీ డ్యామేజ్ అయినా అది ఎప్పుడు తెలుస్తుందంటే పేషెంట్ అనస్థీషియా నుంచి బయటికి వచ్చిన తర్వాతనే మనకి కాళ్ళు కదిలిస్తున్నాడా లేదా, లేదా మోషన్ యూరిన్ ప్రాబ్లం ఉన్నాయా లేదా అని తెలుస్తుంది. బట్ ఈ సర్జరీలో పేషెంట్ కాన్షియస్గా ఉంటాడు కాబట్టి మనకి చాలా హార్డ్గా ఉంటాయి. సో ఈ హార్డ్ డిస్క్ కూడా మనం ఈజీగా మెల్ట్ చేసేయచ్చు. ఆల్మోస్ట్ ఇది లేజర్ వల్ల it will melt the disc material. Old people కి ఈ బోన్ ఏదన్నా ఆస్టియోఫైట్స్ అంటాం, అంటే బోన్ ఎక్స్ట్రా పెరిగి మన నరాలు వచ్చే రంధ్రాలు చిన్నబడిపోతాయి. దాన్ని బ్రేక్ చేయడానికి కూడా ఈ లేజర్ చాలా పనికి వస్తుంది. సో దీనివల్ల లేజర్ వల్ల మనం ఓపెన్ సర్జరీలో ఏమి చేస్తామో ఆ పనులన్నీ 90% మనం ఈ ఎండోస్కోప్ ద్వారా లేజర్తోనే చేయొచ్చు.